విషయం మీకు మీరు ఏదో చేస్తున్నారని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. నేను ప్రారంభిస్తాను. ఒక అరగంట చక్కగా వినండి. తదుపరి
ఉదయం తొమ్మిది గంటల నుంచి నాలుగున్నర వరకు అందరూ కూడా లలితా సహస్రనామ పారాయణ చేస్తున్నారు. అది పోటీ అనే కంటే కూడా నిజంగా కూడా ఇందాక ఆ స్వామి చెప్పినట్లు పారాయణం నలభై ఐదు మంది, నలభై ఐదు ఇంటూ నలభై ఐదు ఎంత అవుతుంది? అన్నిసార్లు పారాయణం చేసిన ఫలితం శ్రద్ధగా విన్న వాళ్ళకు కూడా, లలితా సహస్రనామం చదివిన వాళ్ళకు ఎంత పుణ్యము, ఎంత మంచి ఫలితాలు వస్తాయో విన్న వాళ్ళకు కూడా అంతే వస్తాయి. కాబట్టి ఇక్కడ ఏంటంటే ముగ్గురు జడ్జీలు ఉన్నారు. ఎవరు ఎవరికి ఎన్ని మార్కులు వేస్తున్నారు అనే దాని గురించి ఎవరికీ తెలియదు అనమాట. అంటే మీరు చదివేటప్పుడు తప్పులు, నేను జడ్జిమెంట్ చెప్పే ముందు ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే ఎందుకు ఇట్లా వేస్తున్నారు అని మీకు తర్వాత డౌట్ రాకూడదు అనే ఉద్దేశంతో అక్షర దోషాలకు తప్పులు చదివితే ఎన్ని మార్కులు, ఒక్కొక్క దానికి అక్షర దోషం లేకుండా చదివితే ఐదు మార్కులు, అంత రాగయుక్తంగా చదివితే ఐదు మార్కులు. వేగం అంటే మనము టైం పెట్టినాం, ఆ టైంకు ఒకరు స్లోగా ఒకరు స్పీడ్గా చదివితే కరెక్ట్గా సెట్ అవ్వదు. తర్వాత లయ, వేగం కరెక్ట్ ఉంటేనే లయ కుదురుతుంది. ఒకరికొకరు సమన్వయము. ఈ ఐదు పాయింట్ల మీద ఇరవై ఐదు మార్కులకు మమ్మల్ని వేయమని చెప్పడం జరిగింది. మేము విడివిడిగా ఒక్కొక్క పాయింట్కు కొన్ని కొన్ని మార్కులు వేయడం జరిగింది. ఇప్పుడు మా ముగ్గురులో ఎవరు ఎవరికి ఏ గ్రూప్ వాళ్ళకు దేనికి ఎన్ని మార్కులు వేసినారు అనేది ఎవరికీ తెలియదు. ఇప్పుడు ఎవరికి వాళ్ళు టోటల్ చేసి ఆ గ్రూప్కు వేసిన తర్వాత మాత్రమే ఎవరికి ఫస్ట్ ప్రైజ్ అంటే ఇక్కడ ఎవ-, ఏ విధమైన పక్షపాతము అదేమి ఉండదన్నమాట. ముగ్గురు బాగా మంచి ఒపీనియన్ అట్లా అంటే తప్పులు దోషాలు లేకుండా ఒకరికొకరు సమన్వయం ఇంపార్టెంట్. గ్రూప్లో చదివేటప్పుడు సమన్వయం అనేది ఇంపార్టెంట్ అన్నమాట. దాని ప్రకారం చేయడం జరిగింది. ఈరోజు పరదేశప్ప తాత సన్నిధిలో జరిగిన తొమ్మిది గ్రూప్ల సభ్యులు చేసిన పోటీలలో పారాయణ ఫలితాలు. శ్రీ లలితా కామేశ్వర సేవా సమితి ఫస్ట్ ప్రైజ్,
బా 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 బా.
శ్రీ లలితా కామేశ్వర సేవా సమితి ఫస్ట్ ప్రైజ్.
వాళ్ళు అయిపోయి మేడం, స్వామి తెప్పిద్దాం.
రెండవ ప్రైజ్ అవధు శ్రీ అవధూత పరదేశప్ప గ్రూపు ద్రోణాచలం.
అట్లా పో దేవుడా, అట్లా పో, అవతల పో, అవతల పో.
బా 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 ఉండండి, ఆనే ఉండండి అమ్మా. ఏం చదువుతారమ్మా? ఏం పెద్ద చదవాలి, రెండో బహుమతి అదే కదా. అంటే ఆ యొక్క పేరు పెట్టుకున్నారు కదా మీరు. ఫోటో తీద్దురమ్మా.